Hi friends, welcome to our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. మీరు ఏ పని చెప్పినా చేస్తాం, నామోషి లేదు అని డమ్మక్క అంటే సిగ్గు లేకుండా ఏ పని చేయడానికైనా రెడీ అని అంటున్నారని తిలోత్తమ అంటుంది. చిన్నపిల్లలు అలా అనొద్దని విశాల్ అంటాడు. దానికి దురంధర విశాలాక్షి చిన్నపిల్ల కానీ డమ్మక్క మాత్రం మా వయసుదే అని అంటుంది. ఇక నయని విశాలాక్షి వాళ్ళని టిఫిన్ చేయడానికి పిలుస్తుంది. దానికి తిలోత్తమ వచ్చిందే కానీ దానికి అని అంటుంది. అప్పుడు విశాలాక్షి ఈ పూట పనిచేస్తే తప్ప తినడానికి ఏమీ పెట్టేలా లేరు అనుకుంటా అని అంటుంది. వాళ్ళ మాటలకు ఏంటిలే కానీ మీరు రండి వదిన వడ్డిస్తారు అని విక్రాంత్ అంటాడు. అప్పుడు డమ్మక్క అలాగే పుత్ర అని అంటుంది. కొంచెమైనా సిగ్గు ఉండాలి చెప్పగానే మెక్కుతా అనడానికి అని సుమన అంటుంది. సుమన నువ్వు నోరు మూసుకో అని నయని కోపంగా అంటుంది. సుమన ఈ పనులు మాకు చేతకాక కాదు, ఎవరు చేయాల్సిన పనులు వారు చేయాలని ఊరుకున్నాం అని విశాలాక్షి అంటుంది. అంటే ఏంటి మీ ఉద్దేశం? మీరు మాత్రం దర్జాగా కూర్చుంటారు, మేము మాత్రం పనులు చేయాలా అని తిలోత్తమ అంటుంది. ఇదేం పెద్ద పనో నాకు అర్థం కావడం లేదు అని విశాలాక్షి అంటుంది. చెప్పడం కాదు చేయాలి అని వల్లభ అంటాడు. అప్పుడు విశాలాక్షి చేస్తాం అని నవ్వుతూ చెప్తుంది. మీరు వెళ్ళి తినండి అని విక్రాంత్ అంటాడు. ఈ పని చేసి తింటారులే అని సుమన అంటుంది. మీరు ఎవరు చేయొద్దులే, నేను పిన్ని చేసుకుంటాం అని నయని అంటుంది. నయని నా వల్ల కష్టమే, అసలే ఇప్పుడు ఒట్టి మనిషిని కూడా కాదు నేను అని దురంధర అంటుంది. సుమన తిలోత్తమలు కూడా మేం చేయలేం అని అంటారు. పని వాళ్ళు రేపు వచ్చి చేస్తారని విశాల్ అంటాడు. ఇక విశాలాక్షి మేం పని చేస్తాం అంటుంది. దానికి నయని వద్దని అంటుంది. అలసిపోతావంటే తిలోత్తమ అలసిపోతుందో పైకే పోతుందో అని అంటుంది. ఇక సుమన విశాలాక్షి ఒక్కరితే చేసేస్తుందని అంటుంది. విశాల్ సుమనని కోప్పడతాడు. నా వల్ల అవుతుంది విశాలాక్షి అని అంటుంది. ఇక విక్రాంత్ సుమన విశాలాక్షిని ఇబ్బంది పెట్టినందుకు తిడతాడు. చిన్న పిల్లతో పని చేయించావని నీ మీద కేసు పెడతానని అంటాడు. ఇక సుమన తన అక్క మీద కంప్లైంట్ ఇస్తా అంటుంది. ఎందుకని విక్రాంత్ అడిగితే అనాథల్ని చేరదీస్తుంది అని అంటుంది. విక్రాంత్ లాగిపెట్టి ఒక్కటిస్తాడు. మరోవైపు నయని ఒక్కతే కూర్చుంటే విశాల్ వెళ్ళి ఏమైందని అడిగితే విశాలాక్షి ఒక్కతే ఎలా పనిచేస్తుందోనని టెన్షన్ పడుతుంది. దురంధర పావనమూర్తి హాల్లోకి వచ్చేసరికి విశాలాక్షి ధ్యానం చేస్తూ ఉంటుంది. డమ్మక్క వచ్చి విశాలాక్షి పనంతా చేసేసిందని అంటుంది. ఇద్దరు షాక్ అయిపోయి అందరినీ పిలుస్తారు. ఇంత తక్కువ టైంలో ఎలా అయిపోతుందని బిత్తరపోతారు. ఇంతలో తిలోత్తమ సుమన వల్లభలు వస్తారు. ముగ్గురి ముఖాలకు సామాను తోమిన మరకలు అంటుకుంటాయి. అందరితో పాటు ముగ్గురు ముఖాలు ఒకరినొకరు చూసుకొని బిత్తరపోతారు. ఇక విశాలాక్షి మీ ముగ్గురే పనిచేశారని అంటుంది. ఇక డమ్మక్కకి సామాను చూపించమని అంటే వాటిని చూపిస్తే దగదగా మెరిసిపోతుంటాయి. వాటిని చూసి అందరూ షాక్ అయిపోతారు.
వాటిని సుమన, తిలోత్తమ, వల్లభలే చేశారని అంటుంది. మీరే వాటిని శుభ్రం చేయడానికి కష్టపడ్డారని అంటుంది. ఇక డమ్మక్క మీ ముగ్గురు చేయకపోతే చేతులకు మసి ఎలా అంటిందని అడుగుతుంది. ముగ్గురు చేతులకు మసి చూసి షాక్ అవుతారు. చేతులు కూడా కడుక్కోకుండా ఉన్నారు అంటే మీ కష్టాన్ని గుర్తించాలని అన్నారు కదా అని నయని అంటుంది. ముగ్గురు సామాను క్లీన్ చేశారు కానీ గుర్తులేదని విశాలాక్షి అంటుంది. అంత స్పృహ లేకుండా ఉన్నారా అని విశాల్ అడుగుతాడు. దీంతో ఇవాళ ఎపిసోడ్ పూర్తయిపోతుంది.